1987 సెప్టెంబర్ 4వ తేదీన Rajasthan లోని Deorala అనే చిన్న పల్లెటూళ్ళలో జనాలు అకస్మాత్తుగా కొబ్బరికాయలు కొనడం మొదలుపెట్టారు. 10 100 అయితే పర్లేదు, కానీ వేలల్లో కొంటా ఉండడంతో అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇదేదో తేడాగా ఉందే అనిపించింది. వాళ్ళు పోలీసులకి సమాచారం ఇచ్చి అసలు ఆ ఊళ్ళో ఏం జరుగుతుందో కనుక్కోమన్నారు. చంద్ రామ్ రాతి అనే హెడ్ కానిస్టేబుల్ ఇంకో ఇద్దరు పోలీసులతో కలిసి మధ్యాహ్నం 2:30కి ఆ ఊరు చేరుకొని విచారించడం మొదలుపెట్టారు. ఆ విచారణలో బయటపడిన విషయాలు ఆ రాష్ట్రాన్ని, మన దేశాన్నే కాదు మొత్తం ప్రపంచాన్నే కుదిపేశాయి. అసలు అక్కడ వాళ్ళు ఏం చూశారు, ఏం జరిగింది? మీ అరుణ్, Kutuhala Shaala నుండి. 1969లో రాంచీలో పుట్టిన Roopkanwar అనే అమ్మాయి 10వ తరగతి దాకా చదువుకుంది. 18 ఏళ్ల వయసు వచ్చేసరికి, అంటే 1987 జనవరి 17న Rajasthan లోని Deorala గ్రామానికి చెందిన మాల్ సింగ్ అనే ఆయనతో పెళ్ళయింది. అదే సంవత్సరం సెప్టెంబర్ 4న, అంటే పెళ్ళైన 8 నెలలకే మాల్ సింగ్ కడుపులో నొప్పితో చనిపోయాడు. అంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఉంది 8 నెలలు, అందులో కలిసి జీవించింది, కలిసి కాపురం చేసింది కేవలం 20 రోజులు మాత్రమే. ఆ చనిపోయిన రోజు పొద్దున్నే 9ంటికల్లా మాల్సింగ్ శవాన్ని హాస్పిటల్ నుంచి దోర్లాకి తీసుకొని వచ్చారు. మొదట్లో వచ్చిన రిపోర్ట్ల ప్రకారం భర్త మరణించిన విషయం తెలియగానే Roopkanwar షాక్ అయింది. తర్వాత నెమ్మదిగా కోలుకొని తన మామయ్యతో, అంటే భర్త తండ్రితో Satisahagamanam చేసుకుంటానని చెప్పింది. పెళ్లి కూతురులాగా అలంకరించుకొని భర్త శవయాత్రతో తన కూడా వెళ్ళి ఆ ఊరి మధ్యలో అరేంజ్ చేసిన చితి మీద భర్తతో పాటు కూర్చొని ఆయన తలని తన ఒళ్ళో పెట్టుకొని గాయత్రి మంత్రం చదువుకుంటూ అగ్నికి ఆహుతైంది. ఎఫ్ఐఆర్ రిపోర్ట్ ప్రకారం దాదాపు 200 మంది ఆ టైంలో అక్కడున్నారు. కానీ ఎవ్వరూ నోరు మెదపలేదు. ఆ తర్వాత రోజు ఉదయం న్యూస్ పేపర్ చూసేదాకా ఆ అమ్మాయి తండ్రికి, వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఆ విషయం తెలియదు. ఈ సంఘటన జరిగిన తర్వాత రోజు నుండే ఆ ఊళ్ళో పెద్ద ప్రాపగండా మొదలైంది. ఆమె Sati mata అనే దేవత అయిందని, ఆమె దర్శనం చేసుకున్న చాలామందికి పోలియో, కళ్ళ సమస్యలు పోయాయని, ఆమె దగ్గరికి కానీ తీర్థయాత్ర చేస్తే జీవితం బాగుపడుతుందని వగైరా వగైరా. ఆ దెబ్బకి ఆ ప్రదేశం అంతా ఒక తిరణాలలాగా తయారైంది. జనాలు ఎక్కడెక్కడి నుంచో బస్సులు, ట్యాక్సీలు, ఒంటెలు వేసుకుని రావడం మొదలుపెట్టారు. ఆ ఊరి పొలిమేర నుండి ఆ చితి దాకా దారి పొడుగుతా బొమ్మలు అమ్మేవాళ్ళు, Roopkanwar ఫోటోలు ఫ్రేమ్ కట్టి అవి అమ్మేవాళ్ళు, తోపుడు బండోళ్ళు ఒకటా రెండా. ఆ దెబ్బతో ఆ ఊరి రూపురేఖలే ఒక్కసారిగా మారిపోయాయి. ఇంత జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోతే కొంతమంది మహిళా హక్కుల కార్యకర్తలు కోర్టుకెళ్ళి 13వ రోజు చేసే చున్రీ మహోత్సవ్ అనే ఫంక్షన్ బ్యాన్ చేయించారు. ఎందుకంటే ఆ ఫంక్షన్ Satisahagamanam న్ని ఎంకరేజ్ చేసేదిలాగా ఉంటుంది కాబట్టి. కాకపోతే కోర్టు బ్యాన్ చేసినా ఆ రోజుల్లోనే దాదాపు 2 లక్షల మంది దానికి అటెండ్ అయ్యి ఆ Satisahagamanam న్ని సెలబ్రేట్ చేసుకున్నారు.
చూడండి పిచ్చ ఏ లెవెల్లో ఉందో. ఇదంతా చూస్తున్న బాంబే యూనియన్ ఆఫ్ జర్నలిస్ట్స్ అనే సంస్థ ముగ్గురు మహిళలతో ఒక త్రిసభ్య కమిటీ వేసి అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగిందో ఎంక్వైరీ చేయించారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసి ట్రయల్ బై ఫైర్ అనే రిపోర్ట్ ఇచ్చారు. దాని లింకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి తిరగేయండి. వాళ్ళు చేసిన ఎంక్వైరీ ప్రకారం Satisahagamanam అనేది ఆ ఊరికి కానీ ఆ ఏరియాకి కానీ కొత్త కాదు. వాళ్ళ ఎంక్వైరీలో బయటపడిన ఇంకో విషయం ఏంటంటే, మాల్సింగ్ శవం ఆ ఊరికి రాగానే వాళ్ళు అరేంజ్మెంట్లు చేయడం మొదలుపెట్టారు. అవి చూడగానే రూప్ కన్వర్కి అనుమానం వచ్చి ఇంటి నుండి పారిపోయి దగ్గరలో ఉన్న బ్యార్నీలో, అంటే గోడౌన్ లాంటి దాంట్లో దాక్కుంది. చితి రెడీ అవగానే ఆమెను వెతికి పట్టుకొని లాక్కొచ్చి దాని మీద బలవంతంగా కూర్చోబెట్టారు. ఆ అమ్మాయి లేచి పారిపోకుండా శరీరం మీద పెద్ద పెద్ద దొంగలు పెట్టి చుట్టూ కత్తులు పట్టుకొని కొంతమంది Rajput వర్గానికి చెందిన యువకులు కాసుకొని కూర్చున్నారు. ఇక తప్పించుకునే ఛాన్స్ ఏముంటుంది? అలాగే అక్కడున్న ప్రత్యక్ష సాక్షుల ప్రకారం నన్ను కాపాడండి అని ఆ అమ్మాయి అరిచినట్లు కూడా బయటపడింది. అంటే మొదట్లో చెప్పినట్టు Roopkanwar స్వచ్ఛందంగా గాయత్రి మంత్రం చదువుకుంటూ Satisahagamanam చేసుకోవడం అనేది కల్పితం. ఈ నేరం ఎవరు చేశారో ఆ రిపోర్టు ఖచ్చితంగా చెప్పకపోయినా కొన్ని ముఖ్యమైన విషయాలు మాత్రం ప్రపంచానికి తెలియజేసింది. ఒకటి, అక్కడున్న Rajput కమ్యూనిటీలో సతీ అన్నది చాలా ముఖ్యమైన మత సంబంధమైన విషయం. ఒకళ్ళ వేలు పెడతానికి వీల్లేదు, మనోభావాలు తీవ్రంగా దెబ్బతింటాయి. రికార్డులోకి రాకుండా, ప్రపంచానికి తెలియకుండా అప్పట్లో అక్కడ Satisahagamanam ఇంకా జరుగుతూనే ఉంది. రెండు, Roopkanwar కట్నం కింద ఆ రోజుల్లోనే 30,000 క్యాషు, 40 తులాల బంగారం, కలర్ టీవీ, వంట సామాను, ఫ్రిడ్జ్ ఇవన్నీ అత్తారింటికి తీసుకెళ్ళింది. ఒకవేళ పిల్లలు పుట్టకుండా భర్త చనిపోతే వాళ్ళ సాంప్రదాయం ప్రకారం అవన్నీ తీసుకొని తిరిగి పుట్టింటికి వెళ్ళిపోవచ్చు. కాబట్టి సతీ సహగమనాన్ని ఎంకరేజ్ చేస్తే భర్త తరపు వాళ్ళకు కూడా కొన్ని ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. అందుకే అప్పట్లో చాలామందిని సతిని ఎంకరేజ్ చేసేవాళ్ళు. మూడు, ఏదైనా గ్రామంలో Satisahagamanam జరిగితే గనక దాని రూపురేఖలు ఒక్క రోజులో మారిపోతాయి. జనాలు ఆ Sati mata ను దర్శించడం మొదలు పెడతారు. షాపులు ఎబ్బడి ముబ్బడిగా పుట్టుకొస్తాయి. బోల్డంత బిజినెస్ జరిగిద్ది. ఆ ఊళ్ళో చాలామంది లాభపడతారు. ఉదాహరణకి Roopkanwar చనిపోయాక అక్కడ గుడి కట్టడానికి చందాలు సేకరిస్తే సుమారు 30 లక్షలు పోగయ్యాయంట. ఆ రోజుల్లోనే 30 లక్షలు. అందుకే ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లో చాలామంది ఆడవాళ్ళని సతి చేసుకోమని ఇరుగు పొరుగు వారు బలవంత పెట్టినట్లు కూడా ఆ కమిటీ గుర్తించింది.
అంటే ఇట్లాంటి వాటిలో మతపరమైనవే కాదు, ఆర్థికపరమైన కారణాలు కూడా చాలా ఉండొచ్చు. దీనికి తోడు అక్కడ Satisahagamanానికి ఉన్న ప్రజా ఆదరణ చూసి ఆ కమిటీ బుర్ర పాడైపోయింది. ఇది మా మత హక్కు, ప్రభుత్వం కూడా దీనిలో వేలు పెట్టడానికి వీల్లేదు అని గొడవ గొడవ చేశారు. అప్పటి union minister P Chidambaram enquiry చేయడానికి వెళ్తే 1000 మంది Rajput యువకులు కత్తులు పట్టుకొని రాజ్భవన్ ముందు మార్చి కూడా చేశారంట. Om Prakash అనే బీజేపీ లీడర్ అయితే, మేము అక్కడ అందమైన Sati mata గుడి కట్టుకుంటాం, దానికి కానీ అడ్డొస్తే మా మనోభావాలు దారుణంగా దెబ్బతింటాయి, తీవ్ర పర్యవసానాలు ఎదుర్కోవాలని పెద్ద వార్నింగ్ కూడా ఇచ్చాడు. అదేందిరా మరి Raja Ramamohan roy లాంటి వాళ్ళు కూడా సతికి విరుద్ధంగా పెద్ద పోరాటమే చేశారుగా అని అడిగితే, Raja Ramamohan roy బలవంతపు సతికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు, ఇక్కడ జరిగింది మాత్రం స్వచ్ఛందంగా, అది మా మతాచారం అని డైలాగు. అఫ్కోర్స్ Raja Ramamohan roy స్వచ్ఛందంగా కూడా చేయడానికి ఒప్పుకోలేదు, అది వేరే విషయం. ఇవన్నీ ఎందుకు? ఆ చనిపోయిన Roopkanwar అన్నయ్య, రక్తం పంచుకు పుట్టిన సొంత అన్నయ్య, ఆమె చనిపోయిన 3 వారాలకే సతీ ధర్మ రక్ష సమితి అని Satisahagamanాన్ని ప్రోత్సహించే ఆర్గనైజేషన్ మొదలుపెట్టాడు. చూడండి, మీ ఇంట్లో ఎవరన్నా మూఢనమ్మకం మూలంగా చనిపోతే ఆ మూఢనమ్మకాన్ని నిర్మూలించడానికి ప్రయత్నిస్తారా, ఇంకా పెద్దది చేయడానికి ప్రయత్నిస్తారా? చూసారా మతం చేసే బ్రెయిన్ వాషు ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో. ఒక్కోసారి తప్పేదో ఒప్పేదో తెలుసుకునే విచక్షణ లేని మూడులుగా మనుషుల్ని మార్చేస్తుంది. ఇవన్నీ సమాజానికి సంబంధించిన విషయాలు. చట్టపరంగా చూస్తే స్వతంత్రం వచ్చిన తర్వాత అప్పటిదాకా అంటే 1987 దాకా అఫీషియల్గా 40 Satisahagamanam కేసులుంటే మన దేశంలో దాన్ని నిర్మూలించే చట్టమే చేయలేదు. ఎప్పుడో 1829లో సతికి వ్యతిరేకంగా విలియం బెంటింక్ చేసిన రెగ్యులేషన్ తప్ప ఐపీసీలో కేసు బుక్ చేసుకునే ప్రొవిజన్ కూడా లేదు. Roopkanwar కేసులో కూడా ఐపీసీ 302, 306 బుక్ చేసి కేసు ఫైల్ చేశారు. ఆ తర్వాత ఏడాది సెంట్రల్ గవర్నమెంటు సతీ ప్రివెన్షన్ యాక్ట్ని తీసుకొచ్చి Satisahagamanాన్ని ఎంకరేజ్ చేయడం, ప్రోత్సహించడం, దాన్ని గ్లోరిఫై చేయడం కూడా బ్యాన్ చేసింది. ఈ కేసులో 32 మందిని ముద్దాయిలుగా అరెస్ట్ చేస్తే 1996లో కోర్టు అందరినీ నిర్దోషులుగా రిలీజ్ చేసింది. అలాగే Roopkanwar సంవత్సరీకాన్ని గొప్పగా ఒక పండగలా చేసినందుకు 45 మంది మీద కేసు బుక్ చేశారు. అందులో 25 మందిని 2004లో నిర్దోషులుగా రిలీజ్ చేస్తే 8 మంది చనిపోయారు, 4 తప్పించుకు తిరుగుతున్నారు. చివరిగా మిగిలిన 8 మందిని మొన్నటికి మొన్న 3 నెలల క్రితం అక్టోబర్ 2024లో నిర్దోషులుగా రిలీజ్ చేశారు. మరి రూప్ కన్వర్కి న్యాయం జరిగినట్టేనా? మీరేమంటారు? ఇది కొబ్బరికాయల మూలంగా ఇండియాలో బయటపడిన చిట్ట చివరి Satisahagamanam కేసు. ఇలాంటి కేసుల్లో జరిగిన ఇంకో చిన్న సంఘటన మీకోసం. 1913వ సంవత్సరంలో మన మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తండ్రి అయిన మోతీలాల్ నెహ్రూ ఒక Satisahagamanam కేసులో 6 ఉన్నత కులస్తుల తరపున వకాల్తా పుచ్చుకున్నారు.
ఆయన కోర్టులో చేసిన ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఆ చితి మంటని ఎవరూ వెలిగించలేదు, ఆ చనిపోయిన స్త్రీ పాతివ్రత్య మహిమ మూలంగా ఆమె ఆ చితి మీద కూర్చోగానే మంట దానంతట అదే అంటుకొని ఆ మహిళ చనిపోయింది అని. అక్కడున్న జడ్జిలు ఇట్లాంటి పులిహోర కబుర్లు పక్కన పెట్టమని చెప్పి ఆ దోషుల్ని లోపలేశారు. అది మ్యాటరు. ఈ సతి ఆచారం ఇప్పుడు ఉండాలని, అదే మంచి సాంప్రదాయం అని వాదించే వాళ్ళు ఇకపైన పెరగకుండా ఉంటే చాలు. సొంత ఆడపిల్లల్ని అత్యంత క్రూరంగా బతికుండగానే కాల్చేసే నాటి తరం మూఢాచారాలని ఇప్పుడు తెస్తామనేవాళ్ళు ఎవరైనా ఉండుంటారా మన దేశంలో? ఒకవేళ ఉంటే వాళ్ళు ఎవరై ఉంటారు? కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సైనింగ్ ఆఫ్, మీ అరుణ్.